హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో sorakaya perugu pachadi ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుందండి, చాలా హెల్దీ, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక సొరకాయ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఈ సొరకాయకుండే చెక్కంతా పీలర్తో తీసేసుకోవాలి. చూసారా, ఇలా తీసుకోవాలండి. ఈ పెరుగు పచ్చడికి లేత సొరకాయ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఈ లోపల ఉండే గింజలంతా కూడా కట్ చేసి తీసేయాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా తీసి ఇలా బాగా నీట్గా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది కట్ చేసుకుందామండి. చూడండి, అన్నీ ఈవెన్గా ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. ఆ వాటర్లోకి ఈ సొరకాయ అంతా వేసేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. మన సొరకాయకి సరిపడినంత సాల్టే వేయండి. చూడండి, కొద్దిగా ఉడికితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇప్పుడు ఇదంతా వాటర్ లేకుండా తీసేసుకుందామండి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలండి. వేడిగా అయితే వేసుకోకూడదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా జీరా వేసుకుందాం. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఒక ఎండుమిర్చి తుంచి వేసుకుందామండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు అయితే మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోకి ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, మనకు జీర్ణానికి కూడా చాలా మంచిది. ఇదంతా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. పసుపు మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటే ఆ స్మెల్ అనేది పోతుందండి. కొంతమంది డైరెక్ట్గా పెరుగులో కూడా వేసుకుంటారు, అలా అయినా వేసుకోవచ్చు, కానీ మన కలర్ కూడా చూడడానికి బాగుంటుంది. పసుపు వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే స్టవ్ ఆన్లో ఉండకూడదండి.
నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని మనకి ఎంత పెరుగు కావాలో అంత వేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా బీట్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మనము సొరకాయ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, అది బాగా చల్లారిపోయింది. అది ఇందులోకి వేసేసుకుందామండి, పెరుగులోకి వేసేసుకుందాం. మనకు వేడి వేడి రైస్లో కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోకి మనం పోపు చేసుకున్నాం కదా, ఆ పోపు ఇందులో వేసేసుకుందామండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, మనము ఆయిల్లో పసుపు వేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఎక్కువ కారము ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకు ఆఫీస్కి లంచ్ బాక్స్కి కూడా చపాతీ అండ్ ఈ కర్రీ పెట్టుకొని వెళ్తే చాలా బాగుంటుందండి. perugu pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చూడండి, చాలా బాగుంది కదండి. అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.